నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అమరావతి అంటే అమరావతి బిల్లుని పార్లమెంట్లో పెడుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారంటే, నదీ బేసిన్ దగ్గర పెద్ద పెద్ద కట్టడాలు కట్టడానికే పర్మిషన్ లేదు, అట్లాంటిది చంద్రబాబు నాయుడు ఏకంగా రాజధానిని నిర్మిస్తున్నాడు, అది ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి మాట్లాడుతూ రాజ్యాంగంలో ఎక్కడా కూడా రాజధాని అనేటువంటి పదం లేదు అని చెప్పి మాట్లాడారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేమంటున్నానంటే, రాజ్యాంగంలో ఎక్కడా కూడా రాజధాని అనేటువంటి పదం లేదు అని నువ్వు చెప్పినప్పుడు నేను అడిగేదంటే, మరి మూడు రాజధానులు ఎలా పెట్టావు? రాజ్యాంగంలో లేకుండా నువ్వు మూడు రాజధానులు కడతానని ఎట్లా చెప్పావు? ఎవరిని మోసం చేయటానికి చెప్పావు? ఎవరిని మభ్య పెట్టడానికి నువ్వు మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చావు అనేది జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇక రెండవ ప్రాంతి అత్యంత ముఖ్యమైన విషయం, నదీ బేసిన్లో ఒక నగరాన్ని నిర్మిస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పాడు. మరి ఈరోజు కృష్ణానదికి విజయవాడకి ఎంత దూరం అండి? విజయవాడ బస్ స్టాండ్ దగ్గరే కదా కృష్ణానది. 500 అడుగులు ఉంటుంది అంతే. 500 అడుగులకి 22 కిలోమీటర్లకి చాలా దూరం ఉంటుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీ లాజిక్ ఏంటి? మీరు అమరావతికి వ్యతిరేకమా? వ్యతిరేకమైతే క్లియర్గా చెప్పేసేయండి, నేను అమరావతికి వ్యతిరేకం. ఈ ముసుగులో గుద్దులాటలు ఎందుకు? ఈరోజు అమరావతి అనేది కృష్ణానదికి 22 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంతేకాకుండా ఈరోజు ముఖ్యమైన విషయం తీసుకున్నట్లయితే ఆయన ఏమంటున్నాడు, నదీ బేసిన్ ప్రాంతంలో నగరాలు నిర్మించకూడదంటే ఆ లెక్కలో చూసుకుంటే ఈరోజు విజయవాడ పనికిరాదు, అట్లాగే ముంబై పనికిరాదు, చాలా వరకు ఉన్నటువంటి నగరాలన్నీ కూడా ఢిల్లీ పనికిరాదు, యమునా నది ఒడ్డున కట్టారు కాబట్టి. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా నగరాలు ఈరోజు నిర్మాణానికి పనికిరావు, కోల్కత్తా కూడా పనికిరాదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ లాజిక్తో మాట్లాడుతున్నారో జగన్మోహన్ రెడ్డి గారిని అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు. మరి ఈ లెక్క ప్రకారం ఆయన చెప్తే ముంబైకి నదీ తీరం ఉంది, ప్లస్ సముద్ర తీరం ఉంది, అంత మాత్రాన ముంబై పనికిరాదా? కొచ్చి పనికిరాదా? సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నాయి. ఈరోజు మహానగరాలు విస్తృత స్థాయిలో వెలువడ్డాయన్నీ కూడా నదీ తీరంలోనూ సముద్ర తీరంలోనూ ఏర్పడ్డాయి. ఎందుకనంటే సముద్ర తీరాన వర్తక వాణిజ్యాలు అభివృద్ధి చెందుతాయి కాబట్టి అక్కడ జనావాసం అనేది ఎక్కువగా ఉంటుంది. నదీ తీర ప్రాంతం అనేది వ్యవసాయము ప్లస్ అన్ని రకాలుగా అనువుగా ఉంటుంది కాబట్టి అక్కడ విస్తీర్ణకు సాధ్యమవుతుంది. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం తీసుకోవాలి. చెన్నపట్నం తీసుకున్నట్లయితే మనం కావేరీ జలాల కోసం తమిళనాడు, కర్ణాటక పెద్ద యుద్ధం చేస్తున్నాయి. దానికి ఒక యుద్ధం నడుస్తుంది వాళ్ళిద్దరి మధ్య. చెప్పాలంటే ఇప్పుడు ఎప్పుడు ఎండాకాలం వచ్చినా తమిళనాడులో కనీసం సాంబారు చేయటానికి నీళ్లు దొరకని పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం ఏంటి? జనాభా పెరిగిపోయారు, చెన్నై దాని పరిధిని మించినటువంటి పరిస్థితిలో ఉంది, వాటర్ ఫెసిలిటీస్ లేవు, వాటర్ గ్రిడ్స్ లేవు, వాళ్ళకి వాటర్ స్టోరేజీ కెపాసిటీ లేదు. ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగు గంగ ప్రాజెక్టు కానీ, అటు తెలంగాణ, తమిళనాడు సారీ కర్ణాటక నుంచి వచ్చేటువంటి కావేరీ జలాలు కానీ తమిళనాడు చెన్నపట్నానికి ఆధారమైనటువంటి పరిస్థితి వాస్తవ విషయం.
బెంగళూరు తీసుకుందాం. బెంగళూరుకి అదే పరిస్థితి ఉంది. కృష్ణా జలాలు అనేవి కొంతవరకు ఆపుకున్నప్పటికీ పూర్తి స్థాయిలో ఈరోజు వాటర్ అనేది చాలా పెద్ద సమస్యగా తయారైంది. బెంగళూరు కూడా చాలా పెద్ద జనాభా కలిగినటువంటి ప్రాంతం. ఇక హైదరాబాదులో కూడా ఇటు కృష్ణా నీళ్లు, అలాగే అటువైపు నుంచి కొన్ని నదులు, మంజీరా లాంటి నదులు నీళ్ళను తీసుకుంటున్నారు. ఒక రకంగా మిగతా రాష్ట్రాలతో నగరాలతో పోల్చుకుంటే ఇక్కడ కొంత షార్టేజ్ అనేది ఉంది, అదే పెద్దగా లేదు. కానీ ఈరోజు అమరావతి అనేదానికి అటు గోదావరి నీళ్ళని కృష్ణాలోకి పంపింగ్ చేయడానికి ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఫ్లడ్డింగ్ ఎంత కావాలంటే అంత వాటర్ వాడుకునే కెపాసిటీ ఉంది. రెండు నదులు అనుసంధానం జరిగింది. భవిష్యత్తులో నీటి సమస్య అనేది ఈ ప్రాంతానికి అసలు ఉండదు అనేది వాస్తవ విషయం. అట్లాగే ఈరోజు 22 కిలోమీటర్ల రాజధాని నిర్మాణం చేయడం ద్వారా అటు గుంటూరుని, ఇటు విజయవాడ పెద్ద నగరాలు, రెండు నగరాలు కూడా రాజధానిలో కలిసిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అట్లాగే ఇవి కాకుండా మంగళగిరి, తెనాలి, సత్తెనపల్లి, పెదకూరుపాడు లాంటి నగరాలు కూడా ఇందులో కొన్ని రోజుల్లోకి ఈ యొక్క రాజధాని ప్రాంతంలోకి చేరుతాయి. ఫలితంగా రాజధాని అనేది చరవేగంగా నాకు తెలిసినంతవరకు ఒక 20 సంవత్సరాల్లో రాజధాని అనేది ఒక పెద్ద మహానగరంగా ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు నేను అడిగేది జగన్మోహన్ రెడ్డి గారిని, అసలు నీ ఇంటెన్షన్ ఏంటి, నువ్వు ఏంటి, ఏం బేస్ చేస్తున్నావు? అమరావతి రాజధాని పనికిరాదు అని నువ్వు సర్టిఫై చేస్తున్నావా? దీని మీద గత 3-5 ఏళ్లలో ఇదే చేసి కదా నీ మూడు రాజధానుల కాన్సెప్ట్ తెచ్చావు. ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ గుండానే కదా మీకు 11 సీట్లు వచ్చింది. ఇంకా కూడా అదే దాన్ని పట్టుకొని వేలాడుతున్నావంటే బహుశా నువ్వు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాడు, వెనక్కి రాలేని పరిస్థితిలో ఉన్నాడు. ముందుకు వెళ్ళలేనంటే మూడు రాజధానులే నేను కాన్సెప్టే నాది కరెక్టు అని ముందుకు వెళ్ళలేడు. వెళ్తే ప్రజలు ఆల్రెడీ 11 సీట్లు ఇచ్చారు. లేదు నేను అమరావతికి అనుకూలం అంటే మరి 5 ఏళ్లలో నువ్వు మూడు రాజధానుల కాన్సెప్ట్ ఎందుకు తెచ్చావు అనేటువంటిది ప్రజల దగ్గర ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. అంటే ప్రజలను పిచ్చోళ్ళని చేసావా అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేయాలో అర్థం కాక, అతని ఆలోచన ఎటువైపు తీసుకోవాలో అర్థం కాక ఇటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి ఆత్మవిమర్శ చేసుకోవాలి. నేను ప్రజలు తమ రాజధాని కోసం రైతులు 33,000 ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చారు, వాళ్ళని గౌరవించాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. అంతేకాకుండా గతంలో ఈ తప్పులు ఒప్పులని గతంలో అసెంబ్లీలో నువ్వు మాట్లాడాలి. ఈరోజు కూడా అసెంబ్లీకి వెళ్ళి నువ్వు చెప్పాలనుకుంది స్పష్టంగా చెప్పాలి. అలా కాకుండా మీడియాలోనో ప్రెస్ మీట్లు పెట్టేసి నేను చెప్పాలనుకుంటున్నాను, నాది ఇది కాన్సెప్ట్ అని చెప్పడం బట్టి చూస్తేనే జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు పాలిటిక్స్లో ఎలా అడుగు ముందుకు వేస్తున్నారు, ఆయన ఆలోచన విధానం ఏంటనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ అమరావతి మీద స్టాండ్ తీసుకోలేదు.
అమరావతి రాజధాని అని ఒప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే రేపు భవిష్యత్తులో మళ్ళీ అధికారంలోకి వస్తే ఎట్లాగైనా అంటే ఈలోపు గవర్నమెంట్ కానీ దాన్ని గెజిట్ చేసుకోగలిగితే, ఈ ప్రభుత్వం గెజిట్ చేసి నోటిఫై జారీఫై చేసినట్టు తప్పనిచ్చి రానున్న రోజుల్లో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ పెట్టి మరొక 5 ఏళ్ళు మనకు రాజధాని లేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేది వాస్తవ విషయం.